పేదరాశి పెద్దమ్మ కథలు చెప్పుకుందామా? మీకు ఒక కథ చెప్తాను వినండి. ఆ కథ పల్లవి. శివయ్యకు పుస్తకాలు తప్పనా అనేవాళ్లు లేరు. కలము, పుస్తకమే అతని స్నేహితులు. ఆ ఇద్దరూ కారాగారంలో లేరు. దాంతో మరింత ఒంటరివాడయ్యాడతను. సూర్యోదయ, సూర్యాస్తమయాలు చూస్తూ రోజుల్ని గడపసాగాడు. పొద్దున, సాయంత్రం కారాగార ప్రాంగణంలో ఆ మూల నుంచి ఈ మూల వరకు నడవడం శివయ్యకు అలవాటు. ఆకాశాన్ని అంటుతున్న కారాగారం రాతిగోడల్ని చూస్తూ, వాటిని చేత్తో రాస్తూ నడవడం అంటే అతనికి చెప్పలేనంత ఇష్టం. ఎన్ని రాళ్లతో గోడను నిర్మించారో శివయ్యకు బాగా తెలుసు. నిద్రలో అడిగినా వాటి సంఖ్య చెబుతాడతను. రాళ్లను లెక్కపెట్టడమే పెద్ద పనిగా పెట్టుకుని నడుస్తున్నాడతను. ఎప్పట్లాగే రాళ్లను లెక్కపెట్టుకుంటూ ఓ రోజు నడుస్తున్నాడు శివయ్య. నడుస్తూ నడుస్తూ కాలెత్తివేయబోయి ఒకచోట ఆగిపోయాడు. ఆశ్చర్యంగా చూశాడు. గోడకి గల రెండు రాళ్ల మధ్య నుంచి చిన్న మొక్క మొలుచుకొచ్చింది. చిటికెన వేలంత మొక్క లేతగా గోధుమరంగులో ఉండి నూగుతూ ఉంది. కాలెత్తి దాన్ని నలిపి పారేద్దామనుకున్నాడు. కాలు రాలేదు. చేయెత్తి పెరికి పారేద్దామనుకున్నాడు. చేయి రాలేదు. వంగి జాగ్రత్తగా మొక్కను పరిశీలించాడు శివయ్య. విత్తనాన్ని చీల్చుకుని వచ్చింది మొక్క. రెండుగా చీలి విత్తనం కనిపిస్తోంది. ఏం విత్తనమో ఏమో, ఎదగని అనుకున్నాడు. తిరిగి వచ్చేశాడు. రాత్రి అంతా దాని గురించే ఆలోచిస్తూ పడుకున్నాడు. తెల్లారింది. నడక మొదలెట్టాడు. ఇటు నుంచి నడిచి వెళ్తే మొక్కని ముందుగా చూడలేమని అటుగా నడక సాగించాడు. మొక్క దగ్గరకు తొందరగా చేరుకున్నాడు. చూశాడు దాన్ని. మొక్క ఆకు తొడిగింది. రెండు చిన్ని ఆకులు పుట్టుకొచ్చాయి. నిన్నటి కన్నా ఈ రోజు బాగుంది. మొక్క పచ్చగా ఉంది. దృఢంగా ఉంది. చాలాసేపు దాన్ని గమనిస్తూనే నిల్చున్నాడక్కడ. మొక్కలోని అణువణువునూ గుర్తించాడు శివయ్య. అంటీ అంటనట్టుగా చేతిని తాకించి మొక్కను నిమిరాడు. వెను తిరిగాడు. ఆ రోజు నుంచి రోజూ మొక్కను చూడడం దినచర్యలో భాగం చేసుకున్నాడు శివయ్య. చలికి అది వణికిపోతుంటే బాధపడేవాడు. ఎండకు ఎండిపోతుంటే భయపడేవాడు. బాధపడుతూ భయపడుతూ ఏ మేరకు మొక్క ఎదిగింది లేనిది గమనించేవాడు. ఒకరోజు కారాగార అధ్యక్షుడు మొక్క ఉన్న చోట నిల్చుని శివయ్యకు కనిపించాడు. అతను కారాగారాన్ని పరిశీలిస్తున్నాడనిపించింది. మొక్కను అనుమానంగా చూసి కాలి జోడుతో నలిపి పారేస్తాడేమోనని భయపడ్డాడు శివయ్య. లేదంటే పెరికి పారేస్తాడని కంగారు పడ్డాడు. అతడు కంగారు పడ్డట్టే అయింది. అధ్యక్షుడు మొక్కను నలిపి పారేయడమో పెరికిపారేయడమో చెయ్యలేదుగాని దానిమీద పుక్కిలించిన నీటిని ఉమిశాడు. అది చూసి భరించలేకపోయాడు శివయ్య. అయ్యగారు అంటూ గట్టిగా అరిచాడు. పరుగున చేరుకున్నాడక్కడికి. ఏమైందయ్యా, ఎందుకా గావుకేక? అడిగాడు అధ్యక్షుడు. సమాధానంగా మొక్కను చూశాడు శివయ్య. అధ్యక్షుడు కూడా మొక్కను గమనించాడప్పుడు. మరేం లేదయ్యా, ఈ మొక్కంటే నాకు చాలా ఇష్టం. దీన్నేం చేయకండయ్యా, చేతులు జోడించి నమస్కరించాడు శివయ్య. ఏం చేస్తాను, నేనేం చెయ్యను, అదే చేస్తుంది. లేకపోతే గోడల మధ్య, రాళ్ల మధ్య మొక్క ఏంటయ్యా, అదేం బతికి బట్టకడుతుంది?
అడిగాడు అధ్యక్షుడు. ఆ అడగడంలో కసురుకోవడం ఉంది. తప్పు చేసిన వాడిలా తల వంచుకున్నాడు శివయ్య. ఇంత చిన్న మొక్కమీద ఇంత ప్రేమ ఉన్నవాడివి, అంత పెద్ద మహారాజుకి ద్రోహం ఎలా తలపెట్టావు? నాకేమీ అంతుచిక్కట్లేదు అన్నాడు అధ్యక్షుడు. జాగ్రత్త అన్నాడు అంతలోనే. ఆ హెచ్చరిక తన గురించా, మొక్కను గురించా అన్నది అర్థం కాలేదు శివయ్యకు. అధ్యక్షుడు వెళ్ళిపోయాడక్కణ్నుంచి. వెళ్ళిపోయిన అధ్యక్షుణ్ణి ఓసారి చూసి తర్వాత మొక్కను ప్రేమగా చూశాడు శివయ్య. సున్నితంగా దాన్ని నిమిరాడు. పల్లవి అని పిలిచాడు. రెండు రోజులైంది దానికి ఆ పేరు పెట్టి. ఆ పేరుతో ఇప్పటిదాకా పిలవలేదు. ఇదే మొదటిసారిగా పిలవడం. పిలిచి పొంగిపోయాడు. పల్లవిని చూడనిదే పొద్దుపోవడం లేదు శివయ్యకు. అది ఎదుగుతోంటే ఆనందిస్తున్నాడు. మొగ్గు తొడుగుతోంటే మురిసిపోతున్నాడు. ఒకసారి అటుగా కారాగార అధ్యక్షుని గుర్రం వచ్చింది. సన్నగా పరుగుదీయసాగింది. గిట్టల మధ్య పల్లవిని అది ఎక్కడ తొక్కి పారేస్తుందేమోనని ఆందోళన చెందాడు శివయ్య. గుర్రాన్ని అదిలించి పంపేశాడు. అప్పుడు అనుకున్నాడు ఇలా, పల్లవికి కంచె అవసరం. కంచెను ఏర్పాటు చేసి పల్లవిని రక్షించుకోవాలి. లేదంటే పల్లవి బతకదు. శీతకాలం. చలిమంట వేసుకునేందుకు ఖైదీలకు కర్రలివ్వసాగారు కారాగార సిబ్బంది. వణికి పోతూ చలిని తట్టుకున్నాడేగాని ఆ కర్రలతో మంట వేసుకుని చలి కాచుకోలేదు శివయ్య. ప్రతిరోజూ ఇచ్చిన కర్రలను జాగ్రత్త చేసి వారం పదిరోజులకి పల్లవికి కంచె ఏర్పాటు చేశాడతను. ఇప్పుడు కంచెలో పల్లవి పంజరంలో చిలుకలా భద్రంగా ఉన్నదనిపించి ఊపిరి పీల్చుకు అన్నాడు. రోజు రోజుకీ అందాలు సంతరించుకోసాగింది పల్లవి. సూర్యుడు ఎటూ ఉంటే అటూ ఒరుగుతూ చలికి చినుక్కి ఒదిగిపోతూ రకరకాల భంగిమల్లో కనిపించేది పల్లవి. పువ్వులు పూయసాగింది. అది పూలు పూస్తోంటే పండగొచ్చినట్టనిపించింది శివయ్యకు. దాని దగ్గరగా నిలబడి ఆనందంగా చిందులేశాడు. ఆ సంతోషంతో కారాగారాధ్యక్షునికి ఓ రోజు ఓ ఉత్తరం రాశాడు. బొగ్గులు నీళ్లలో కలిపి ఇంకు చేశాడు. కర్ర ఒకదాన్ని తీసుకుని దాన్ని సూదిగా చెక్కి చీల్చి కలం చేశాడు. పాత చొక్కాని చించి ఆ గుడ్డముక్క మీద రాశాడిలా. గోడల మధ్య, రాళ్ల మధ్య మొక్క ఏంటయ్యా? అదేం బతికి బట్టకడుతుందన్నారు. కట్టిందయ్యా, పూలు పూస్తోందిప్పుడు. వచ్చి చూడండయ్యా. రోజుకి ఇరవై ముప్పై పువ్వులు పూసేది మొక్క. ఆ పువ్వుల్ని కారాగార సిబ్బందికి కానుకగా ఇచ్చేవాడు శివయ్య. ఒక్కొక్కసారి పువ్వులన్నీ కారాగారాధ్యక్షుని కూతురు చిన్ని చేతినిండా పోసి ఇలా అనేవాడు, తీసుకెళ్లి పూలజడ వేసుకో. పూలజడతో చిన్ని కనిపిస్తే శివయ్య మహదానందపడేవాడు. ఈలలు వేసి పాటలు పాడేవాడు. పదేళ్ల ఆ పిల్లను భుజాల మీదికి ఎక్కించుకుని గంతులేసేవాడు. కొద్ది రోజులు అలా గడిచాయి. తర్వాత ఓ రోజు పల్లవిని చూసి బెంగపెట్టుకున్నాడు శివయ్య. పల్లవి వాడిపోతూ కనిపించింది. దోసెళ్లతో నీరు తెచ్చి పోసినా లాభం లేకపోయింది.
ఆకులు వసివాడిపోసాగాయి. అధ్యక్షుడు అన్నట్టుగా రాళ్ల మధ్య పల్లవి బతకలేదనిపించింది శివయ్యకు. రాళ్లను తొలగిస్తే బతుకుతుందనిపించింది. అది సాధ్యమా? గోడలు తొలిచి రాళ్లను వేరుచేసే అధికారం ఎవరికి ఉంది? బాగా ఆలోచించాడు శివయ్య. కారాగార అధ్యక్షుణ్ణి కలిశాడు. మొక్క సంగతి మెత్త మెత్తగా చెప్పాడతనికి. గోడలను కూలదోని రాళ్లను వేరు చేయాలన్నాడు. పల్లవికి బతుకు ప్రసాదించమని వేడుకున్నాడు. కూతురు చిన్ని పూలజడ చూసినప్పటినుంచి పల్లవి అంటే ప్రేమ పెరిగింది అధ్యక్షునికి. ఆ ప్రేమతోనే దానిని కారాగారంలో పెరగనిచ్చాడు. లేదంటే ఎప్పుడో పెరికి పారేసేవాడు. కారాగారం గోడల్ని చీల్చుకుని వచ్చేందుకు చీమలే సాహసించవు. అలాంటిది మొక్కలు, మొక్కలతో పాటు పువ్వులు, వాటితో పాటు సీతాకోకచిలుకలు, తేనెటీగలు వచ్చేందుకు సాహసిస్తే ఊరుకుంటాడా? ఊరుకోడుగాక ఊరుకోడు. అయినా ఊరుకున్నాడంటే దానికి కారణం చిన్ని పూలజడే. ఆ పూలజడ మీది ప్రేమతోనే శివయ్య వేదనంతా విన్నాడతను. విని ఇలా అన్నాడు. కారాగారం గోడలు తవ్వడం, గోడలోని రాళ్లను వేరు చెయ్యడం నా వల్ల అయ్యే పని కాదు. నేను చెబితే జరగదది. అందుకు రాజుగారు అంగీకరించాలి, వారు ఆజ్ఞాపించాలి, అప్పుడు జరుగుతుందది. అయితే అది కూడా జరిగే పని కాదు. నీ పల్లవి కోసం రాజుగారు గోడలు తవ్వమని ఆజ్ఞాపించరు. అందుకని జరగని పనుల గురించి ఆలోచించి బుర్రపాడు చేసుకోకు, వెళ్ళు. వెను తిరిగాడు శివయ్య. పడుకున్నాడేగాని నిద్రలేదతనికి. పల్లవి చనిపోవడం ఖాయం. పువ్వులు ఎండిపోతున్నాయి, ఆకులు రాలిపోతున్నాయి. ఎంతో కాలం బతకదనుకున్నాడతను. అయినా అది బతకాలి. దాన్ని బతికించాలనుకుని రకరకాలుగా ఆలోచించసాగాడు శివయ్య. ఆ ఆలోచనలో ఆలోచన, అధ్యక్షుడు చెప్పినట్టుగా విషయాన్ని మహారాజు చంద్రవర్మకే విన్నవిస్తే అనుకున్నాడు. అనుకున్నదే ఆలస్యం, ఆచరణలో పెట్టాడు దాన్ని. చొక్కా గుడ్డమీద పల్లవి గురించి వివరంగా బొగ్గుసిరాతో రాశాడు. దానిని చిన్నికి అందజేశాడు. నీ పూలజడ కోసం నువ్వు పల్లవిని బతికించాలన్నాడు. ఉత్తరాన్ని ఎలాగైనా మహారాజుకి అందించాలన్నాడు. నాన్నకి చెబుతా, నాన్న ఎలా చెబితే అలా అన్నది చిన్ని. రెండు రోజులు అయింది చిన్ని ఆ మాటలు చెప్పి. చిన్ని తండ్రికి చెప్పిందో లేదో తెలియదు. కారాగారాధ్యక్షుడిగా తండ్రి అందుకు ఒప్పుకున్నాడో లేదో తెలియదు. ఒకవేళ ఒప్పుకుని ఉత్తరాన్ని రాజుగారికి చేర్చారనుకుందాం. అనుకుంటే మహారాజు ఈపాటికి చర్యలు తీసుకోవాలి కదా. లేదు, లేదంటే ఏ పని జరగలేదన్నమాట. పల్లవి ఆఖరిదశలో ఉన్నదని గ్రహించి కన్నీరు పెట్టుకున్నాడు శివయ్య. ఏడుస్తూనే పడుకున్నాడు. ఎప్పుడు నిద్ర పట్టిందో ఏమో, గాఢంగా నిద్ర పట్టేసింది. ఒక్కసారిగా మెలకువ వచ్చింది. పెద్ద పెద్ద శబ్దాలు వినవచ్చాయి. తెల్లారిపోయిందప్పటికే కిటికీలోంచి వెలుగు పడుతోంది. లేచి కిటికీలోంచి శబ్దాలు వినవచ్చిన వైపు చూశాడు శివయ్య. కారాగారం గోడలు కూలదోస్తున్నారు.
రాళ్లను వేరు చేస్తున్నారు. పల్లవిని కాపాడే ప్రయత్నాల్లో ఉన్నారు సైనికులు. పల్లవి పల్లవి అంటూ పరిగెత్తుకుని వచ్చాడక్కడికి శివయ్య. ఆనందబాష్పాలతో ఉబ్బి తబ్బిబ్బు కాసాగాడు.
అతన్ని మహారాజు చంద్రవర్మ సహా అతని భార్య చూసింది. మహారాజుతో ఇలా అన్నదామె: ఓ చిన్న మొక్కను ఇంతగా అభిమానించే ఈ వ్యక్తి మీకు ద్రోహం తలపెట్టాడంటే నమ్మ శక్యంగా లేదు. ఎక్కడో ఏదో తప్పు జరిగింది ప్రభూ, దాన్ని సరిదిద్దండి. దయచేసి ముందు ఇతన్ని విడిచి పెట్టండి. రాణి చెప్పిన దాంట్లో నిజం ఉన్నదనిపించింది చంద్రవర్మకి. శివయ్యను కారాగారం నుంచి విడుదల చేశాడు. విడుదల అయినా పల్లవిని మరచిపోలేదు శివయ్య. కారాగారం గోడల ఎత్తును మించి ఎదిగిన పల్లవిని రోజూ బయటి నుంచి చూస్తూ ఆనందించసాగాడు. అతను వచ్చినప్పుడల్లా పువ్వులతో పల్లవి ఊగిపోయేది. పుష్పాభిషేకం చేసి శివయ్యను పలకరించేది.